హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to our channel. ఇక మేమైతే వినాయకులు చూడడానికి బయలుదేరినాం అన్నమాట. ఆల్రెడీ ఒక వినాయకుడు చూసేసిన తర్వాత నేను వీడియో క్లిప్ తీసుకున్నా, అందుకే అంత పెద్ద బొట్టు పెట్టినన్నమాట. వీడియో చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలే మర్చిపోవద్దు. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే చాలా మిస్ అవుతారు, మీ ఇష్టం. ఇక స్టార్ట్ చేద్దామా మరి? ఇదైతే మాకు దగ్గరలో మేదర్వాడలో ఉన్న వినాయకుడు అన్నమాట. ఎంత బాగుందో అసలు, చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది చూడడానికి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అయితే బయలుదేరినామన్నమాట. నేను చూస్తేనే ఏం బాగుంటుంది, మీకు కూడా చూపించాలి కాబట్టి ఈ వీడియో చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక అక్కడి నుండి అయితే మార్కెట్లో ఉన్న విశ్వనాథ ఆలయంకి అయితే వచ్చేసిన అన్నమాట, ఈవినింగ్ టైంలో ఆఫీస్ అయిపోయిన తర్వాత. సో చూడండి, ఇక్కడ చాలా రకాల దేవుళ్ళు ఉంటాయి. గోదాదేవి ఆలయం ఉంటుంది, శ్రీకృష్ణుడు ఉంటాడు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్సలెంట్ అంటే ఇదే అనిపిస్తుంది. కృష్ణయ్యకు తోడుగా ఒక ఆవు కూడా ఉంటుంది. ఈ ఆవు ఎప్పుడూ అక్కడే ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. వెళ్ళిన వాళ్ళు దీనికి ఏదన్నా అటుకులు కానీ కొంచెం గడ్డి కానీ ఏమన్నా ఫ్రూట్స్ కానీ తినిపిస్తారు. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అంటారు కదా, సో ఆవుకైతే దండం పెట్టుకొని అయితే మేము వచ్చేసినాం అనమాట. చూడండి, ఇదే విశ్వనాథాలయం, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. ఎంత పెద్దగా ఉంటుందంటే అన్ని రకాల దేవుళ్ళు ఉంటాయి. ఆంజనేయ స్వామి ఉంటుంది, నవగ్రహాలు, వెంకటేశ్వర స్వామి, శివయ్య, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేస్తే మరి మన ఇన్బాక్స్లో అయితే చెప్పండి అబ్బా. ఈ టెంపుల్కి వెళ్తే ఏదో తెలియని వైబ్ ఒకటి యాడ్ అవుతుంది. ఎంతసేపటికైనా బయటికి రావాలని అనిపించదు, ఎంత తిరిగినా టెంపుల్ అయిపోదు, అంత పెద్దగా ఉంటుంది అని అనిపిస్తుంది. ఈ సన్నివేశం కూడా ఆ టెంపుల్లో భాగమే అన్నమాట. ఇప్పుడైతే మనం వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాము. రైట్ సైడ్లో వినాయకుడు ఉన్నారన్నమాట. ఇక్కడైతే వాసవి అమ్మవారిని అయితే ఇట్లా ఏర్పాటు చేసిండు. చూడండి, డెకరేషన్ కూడా చాలా బాగుంది, ఎంత అట్రాక్టివ్గా ఉందో. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము, వినాయకుల వారు ఎట్లున్నది అనేది చూద్దామన్నమాట. ఎంట్రన్స్లోనే శివయ్యనైతే ఇలా పెట్టేశారు, ఎంత బాగుందంటే అసలు. దీని దగ్గరే మేము చాలాసేపు ఆగినాము, పిల్లలు మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. సో లోపలికి వెళ్తున్నప్పుడు అయితే ఇట్లాంటి రకరకాల వినాయకులు అయితే ఉన్నారన్నమాట. చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇట్లనే ఉంటుంది ఇక్కడ. ఎంతమంది చూసిండ్రో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. రకరకాల గణపతులు అన్నమాట, లక్ష్మీ గణపతి, మహాగణపతి, నర్తన గణపతి, ఇలా చాలా ఉన్నాయి. చక్కగా ఈవినింగ్ టైంలో ఆఫ్టర్ 6 అట్లా వెళ్తే మంచిగా అయితే అందరం దర్శనం చేసుకోవచ్చు. అస్సలు ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇది, ఈరోజు ఇక్కడ స్వామివారిని అయితే రకరకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్తో అయితే అలంకరించారన్నమాట. చాలా బాగుంది. 9 రోజులు 9 అలంకరణలు చేస్తారు ఇక్కడ, ఇదే స్పెషల్. రోజు వెళ్ళి చూడాలన్నంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, బట్ అన్నింటికి వీలు కాదు కదా. సో ఈరోజు మేము వచ్చేసరికి అయితే ఈ అలంకరణ చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు అసలు, ఎక్సలెంట్. ఎప్పుడైనా కానీ నేను ఫోన్స్ రీల్స్లో మాత్రమే ఇట్లాంటివి చూడడం, రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కూడా వచ్చాను, కాకపోతే అప్పుడు ఇలా అలంకరణ లేదు, వేరే అలంకరణ ఉండేది.
అక్కడ వినాయకుడిని దర్శించుకొని పక్కకు వస్తే ఇక్కడ కూడా చాలా గణపతులు ఇలా అరేంజ్ చేశారన్నమాట. చూడండి, ఇక్కడ చూసినట్టయితే స్వామివారు లయన్ పైన కూర్చొని ఉన్నారు. సో కంప్లీట్ అయిపోయింది అన్నమాట. పిల్లలు కూడా చూడండి మస్తు హ్యాపీగా అయితే ఫీల్ అయినరు. ఒకటా రెండా అండి, అయిపోవడానికి చాలా ఉన్నాయి. సో మార్కెట్లో ఉన్న లక్ష్మీనారాయణ స్వామివారి టెంపుల్కి అయితే వచ్చేసిన. ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. చిన్నగా సింపుల్గా చాలా బాగున్నారు అన్నమాట. చూస్తున్నట్టయితే చాలా మంది మార్వాడీస్ లాగా కనిపించిండ్రు. చాలా మంది అంటూ ఉంటారు మార్వాడీస్ టెంపుల్ ఉంది టెంపుల్ ఉంది అని. మేబీ ఇదే కావచ్చు అది. నేనైతే ఫస్ట్ టైమే వచ్చిన ఇక్కడికి. వినాయకుడి దయ వల్ల లక్ష్మీనారాయణ స్వామి వారి దర్శనం కూడా మాకు అయిందన్నమాట. సో ఇక్కడైతే ప్రసాదాలు కూడా పెట్టేశారు వచ్చిన భక్తులందరికీ ఇవ్వడానికి. ప్రసాదం కూడా తీసుకొని అయితే దర్శనం చేసుకొని అయితే మేమైతే వెళ్ళినామన్నమాట. అసలు ఎన్ని వినాయకుల్లో ఎక్కడ చూసినా అదే, రోడ్డు పక్కన, రోడ్డు ఇవతల, రోడ్డు అవతల మొత్తం అదే అన్నమాట. సో ఇదైతే కాలేజ్ రోడ్ దగ్గర ఉన్న వినాయకులు అన్నమాట. సో అక్కడ కూడా వెళ్ళినామన్నమాట. మళ్ళీ అక్కడ నుండి అయితే ఐబీకి వచ్చేసి మేమైతే చింతపండువాడలో ఉన్న స్వామివారి దగ్గరికి అయితే వెళ్తే మాకు ఇక్కడ ఒక సన్నివేశం కనిపించింది. ఇదేంటంటే వినాయకుల వారికి కళ్యాణం అంట. అంటే సిద్ధి బుద్ధి అమ్మవారు ఉంటుంది కదా, సో వాళ్ళతో కళ్యాణం అంట. ఈ కళ్యాణాన్ని నేను ఫస్ట్ టైమే చూస్తున్నా. అండ్ అక్కడ నుంచి అయితే సిద్ధి వినాయకుడు చింతపండువాడలో చాలా ఫేమస్ ఇది. అక్కడికి కూడా వచ్చేసినాం అన్నమాట. చూడండి ఎంత బాగున్నారో అసలు, ఫోన్లో అసలు కనిపిస్తూనే లేరు స్వామివారు, అంత బాగున్నారు. సో అక్కడ నుండి అయితే మిత్ర గణేష్ మండలి, ఇది కూడా చింతపండువాడలోనే ఉంటుంది. మేము ఇంతకుముందు ఇక్కడనే ఉండేవాళ్ళము. చాలా రకమైన పూజలు, ఆటలు, పాటలు ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వీలైతే నేనైతే ఇక్కడ చూపిస్తానన్నమాట, తప్పకుండా చూడండి మన ఛానల్ని. సో ఇదైతే ఎల్ఐసి కాలనీ దగ్గర అనుకుంటా, అడ్రస్ నాకు కరెక్ట్గా తెలియదు. బొజ్జ గణపయ్య డెకరేషన్ సంగతి చెప్తే అసలు చెప్పనక్కర్లేదు, చూస్తూ ఉంటే చూడాలని అనిపిస్తుంది. బయటికి రావడానికి పద్మవ్యూహంలో వెళ్ళి తిరిగి రానంతగా రష్ ఉంది. అండ్ తిరిగి రావాలని కూడా అనిపించలేదు, అంత బాగుందన్నమాట. ఇక్కడ కూడా శివయ్యనైతే అరేంజ్ చేశారు, చాలా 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 బాగుంది. 9 రోజులు 9 రకాల పూజలు చేస్తారంట ఇక్కడ. సో ఈరోజు అయితే స్వామివారికి కొబ్బరికాయల మాల వేసిండ్రు. సో నెక్స్ట్ డే అయితే లక్ష పుష్పాలతో అర్చన చేస్తారంట. సో అందరూ రావచ్చు, అందరూ పాల్గొనొచ్చు అని అయితే చెప్పిండ్రు అన్నమాట అయ్యగారు. మరి మన వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెక్కడెక్కడ వినాయకులు ఉన్నదో మన కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.